మామిడల్లం బద్దలు నిమ్మరసంలో ఊరబెట్టి తినటం చూపించాను కదా. అయితే ఇప్పుడు మనం ఇంకొక రకంగా మామిడి బద్దలు వేసుకోవటం చూద్దాం. ఇలా మామిడల్లాన్ని తీసుకొని బాగా కడిగేసి తుడిచి ఆరబెట్టేయాలి ఎండలో. ఇలా ఎండిన తర్వాత నీళ్ళు అసలు లేకుండా చూడాలి. అయితే ఇలా సన్నగా కట్ చేసేసుకోవాలి. పైన స్కిన్ అంతా తీసేసి ఇలాగా సన్నగా కట్ చేసి ఒక బౌల్లో వేసేసుకున్నాను. అలానే వీటికి కావాల్సిన పచ్చిమిర్చి ముక్కలను కూడా ఇలాగ సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అయితే ఈ ముక్కలు ఎంత ఉన్నాయో చూసి దాన్ని బట్టి నిమ్మరసం కావాలి. అయితే నిమ్మరసం కూడా నేను వీటికి మూడు నిమ్మకాయలు పడతాయి. సో మూడు నిమ్మకాయలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇవి నేను పచ్చడి బద్దల్లా వేస్తున్నాను అన్నాను కాబట్టి దీనికి సరిపడేంత కారాన్ని కూడా తీసుకోవాలి. అయితే త్రీ మ్యాంగోస్ తీసుకోండి, అది పచ్చడిలాగా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఇలా త్రీ మ్యాంగోస్ అయితే చాలా టేస్టీగా, నిజంగా మనం మామిడి బద్దలు తింటుంటే ఎలా ఉంటుంది, ఆ పచ్చడి టేస్ట్ వస్తుంది. అయితే చూసారా, ఇక్కడ నేను తొక్క తీసి పెట్టిన మామిడి అల్లాన్ని కట్ చేసి పెట్టాను కదా. దీంట్లో వీటికి కావాల్సినంత సాల్ట్, కారము తీసుకోవాలి. మేము పింక్ సాల్ట్ వాడతాము, సో పింక్ సాల్ట్ తీసాను. అయితే ఈ ముక్కలకి ఇలాగా ఒక స్పూన్ వరకు కారం పడుతుంది, ఆ కారాన్ని తీసుకున్నాము. తర్వాత అలానే ఒక ఒక ముప్పావు స్పూన్ వరకు మనకు సాల్ట్ అవసరం అవుతుంది. సో సాల్ట్ కూడా తీసేసుకున్నాను. అలా సాల్ట్ కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా పచ్చిమిర్చి బద్దలు ముక్కలు కూడా తీసి ఈ బద్దల్లో వేసేసాము. ఇప్పుడు ఇవంతా బాగా కలిపేసి పెట్టేసి ఇప్పుడు పైన నిమ్మరసాన్ని పిండుదాము. సో ఇవన్నీ ఒకసారి కలిపేసుకుందాము. అంటే మామిడల్లం ముక్కలు, సాల్టు, కారం, పచ్చిమిర్చి వీటిని బాగా ఒకసారి ఇలా కలిపేద్దాము. కలిపేసి దీనికి సరిపోయేంత నిమ్మరసాన్ని కూడా పిండుదాము. ఇప్పుడు నిమ్మకాయలు కూడా నేను రెండు కట్ చేసి ఉంచుకున్నాను. సరిపోతే మళ్ళీ ఇంకొక నిమ్మకాయ కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూ ఇప్పుడు చూసారు కదా, ఇవన్నీ కలిపి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు నిమ్మకాయ రసాన్ని కూడా పిండి మనం ఈ నిమ్మకాయ రసాన్ని ఇందులో వేసేద్దాము. సో నిమ్మకాయ రసం పిండేసుకుందాము. డైరెక్ట్ మనం ఈ బద్దల్లో నిమ్మకాయ రసం పిండేసేయచ్చు. ఇలా నిమ్మరసాన్ని మనం కలుపుకోవాలి. కొంచెం తక్కువైతే నేనేం చేశానంటే మళ్ళీ ఇంకొక నిమ్మకాయ తీసుకున్నాను. నిమ్మకాయ తీసుకొని ఇలాగా మొత్తం నిమ్మరసాన్ని వేస్తే ఇది నిమ్మరసంలోనే బాగా ఊరుతుంది. ఊరి చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ మనం మామిడికాయ పచ్చడి బద్దలు తిన్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. Please like, share and subscribe.
If you like this video, give a big thumbs up and like, share and subscribe to Study with Padma Latha. Thanks for watching.